మన ఊరిలో స్వర్ణకారులు దాదాపు 5,000 6,000 మంది ఉన్నా అన్నారు. ఇక్కడ కనీసం ఒక 60 మంది కూడా కనిపించట్లేదు. అది మరి మన లోపమో ఏమో తెలియదు, కానీ స్వర్ణకార సంఘం అంతా మొత్తము ఇక్కడికి వచ్చింటే బాగుండేది అనిపిస్తుంది. కారణం వచ్చేసి మనం స్థాపించుకున్న స్వర్ణకార సంఘానికి మన సంఘాన్ని ఇక్కడ జనం మన వాళ్ళు మరి ప్రచారం చేయకపోవడమా, లేదంటే ఇంకా ఒక త్రాసు కొనుక్కొని ఒక రూమ్లో బాడుకు పెట్టుకొని అప్పటి నుంచి సంఘం కోసము సంఘం ఉండాలనే ఉద్దేశంతో పెద్దలు నబీసాబ్ గారు కానీ ఇంకా మన పెద్దల ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు నాకైతే తెలియదు, కానీ అందరూ.
ఒక 15 సంవత్సరాల నుంచి నేను స్వర్ణకార సంఘంలో పని చేస్తూనే ఉన్నాను. అంచెలంచెలుగా ఈ పొజిషన్కు నేను వచ్చినాను. దానికి కఠోర శ్రమతో పాటు మీ అందరి ఆదరాభిమానాలు, మీరందరూ చేయూతన ఇచ్చింటే కదా నేను ఈ పొజిషన్కి వచ్చింది. ఇది నా వంతు కృషి పావలా ఉంటే కదా ముప్పావలా మీరందరిది అని నేను మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. ఇటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ జనరల్ బాడీతో పాటు కార్యవర్గ సభ్యులకు నమస్కారాలు తెలియపరుస్తున్నాను నాకు సహకరించినందుకు. అలాగనే వచ్చే బాడీలోకి ఎవరు వస్తారో వారందరినీ నాకు ఇచ్చిన ప్రేరణతో ఎట్లిచ్చినారో అదే రకంగానే వారికి కూడా మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయనేసి నేను మరొకసారి తెలియపరుచుకుంటున్నాను.
ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘ సభ్యులు, స్వర్ణకారులకు, పెద్దలకు అందరికీ నమస్కారం అండి. నా తరఫున స్వర్ణకార సోదరులారా, ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 2018 నుండి ఇప్పటి వరకు మన స్వర్ణకారులకు నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను, నిస్వార్థంగా సేవ చేస్తున్నాను. మన స్వర్ణకారులకు కరోనా సమయంలో చాలా కష్టకాలంలో కూడా వారికి నిత్యావసరాలు మా సంఘం తరఫున మా కమిటీ సభ్యుల సహకారంతో అందించడం జరిగింది. ఆర్థిక స్తోమత లేని స్వర్ణకారులకు కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది మన సంఘం తరఫున. అలాగే స్వర్ణకారులు చాలామంది బీదవారు ఉన్నారు. వారి ఆర్థిక స్తోమత లేనప్పుడు వారి అంత్యక్రియలకు, వాళ్ళ అవసరాల నిమిత్తము సంఘం తరఫున 10,000 ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మన సంఘం ఈరోజు చాలా ఆర్థికంగా బలోపేతమైందని నేను మీకందరికీ తెలియజేస్తున్నాను. ఈ విషయంలో మేము చాలా సంతోషించాల్సిన విషయము.
వైస్ ప్రెసిడెంటు, కోశాధికారి వీళ్ళ పేర్లు 5 మంది చెప్తున్నాము. మిగతా ఉంటే మళ్ళీ అసోసియేషన్లో మనం ఎవరెవరైంది మళ్ళీ వివరంగా అందరికీ తెలియపరుస్తాము. ఇప్పుడు వచ్చి ప్రెసిడెంట్గా ఉప్పులూరు ఇలియాస్ బాషా గారు ఎన్నికైనారు.
వైస్ ప్రెసిడెంట్గా కులూరు మహబూబ్ బాషా సెక్రటరీ, ప్రధాన కార్యదర్శిగా పోగా బాలవీరయ్య, జాయింట్ సెక్రటరీగా ఎం కుమార్ గారికి జాయింట్ సెక్రటరీగా, ట్రెజరర్గా టి మౌలాలి. ఇలా 5 మంది కార్యవర్గ సభ్యులు. మళ్ళా ఏదైనా ఉంటే మనం అసోసియేషన్లో కూర్చొని మాట్లాడుకొని పెంచుకుంటాము. మీరందరూ ఒక తోరి ఇలా ఎన్నికకు అందరూ జోరుగా చప్పట్లు కొట్టండి.
ప్రొద్దుటూరు అంటే ఎంతో గర్వంగా చెప్పుకునే మన ఊర్లో మనం ఈ స్టేజికి ఎదిగినామంటే ఈరోజు ఆ సహకారము, ఆ పెద్దల సహకారము, మన కుటుంబ సభ్యులు అంటే మన సన్నకార కుటుంబ సభ్యుల శ్రమతోనే, వీళ్ళ ఆశీస్సులతోనే మనం అంత ఎదగదగలం అయినాము. ఏ కష్టం వచ్చినా కానీ మన సన్నకార సంఘం గౌరవంలో ఏదైనా ఏ ఒక పాయింట్ తక్కువ వచ్చినా కానీ దానికి సహించము, సహించబోము కూడా. ఎందుకంటే ఈ అసోసియేషన్లో మనము ఈరోజు మన పెద్దల నుంచి అసోసియేషన్లో మనం ఉంటూ వస్తున్నాము. ఎందుకంటే ప్రతి సన్నకారుని శ్రమతోనే ఇంతవరకు ఎదిగారు అందరూ. ఇంకో విషయం అంటే ఈరోజు మీరు మనం చూస్తూనే ఉంటాము, మన ఎలాగ ఉంది అంటే ఈ బెంగాలీల సమస్య. ఈరోజు ఈ గౌస్ అబ్బాయి చెక్కల్లో 300 పాయింట్లు తీసుకుంటున్నాడంటే ఇంకొకరికి బాధ కలిగి అతను ఏం చేస్తున్నా అంటే 200కే పని చేపిస్తాను నేను అని కక్కుర్తికి పోయి పడి మన వాళ్ళు ఉన్నారు. ఇది ఎట్లా ఉందంటే మీకు అందరికీ దాయిది మోక్షం ఉంటుంది, నాకు నా దాయిది మోక్షం ఉంది, మీకు కూడా దాయిదులు ఉంటారు. దాయిది ఎప్పుడైనా దాయిదిగానే ఉంటాడు. ఎందుకంటే అతని దాయిదిలో వాళ్ళ పుట్టుకలో వాళ్ళ కొడుకునో వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న కొడుకు ఎదుగుతున్నాడంటే అతనికి ఓర్పు ఉండదు, అతనికి సహనం ఉండదు. ఎందుకంటే నా కొడుకు ఇంత ఎదగలేదే, నా తమ్ముడు ఇంత ఎదగలేదే అని అనుకుంటా అంటాడు. అలాగే మన సన్నకారుల్లో కూడా ఈరోజు ఇలా జరుగుతుందంటే ఇప్పుడు వచ్చినా కానీ నాతో మాట్లాడి ఏ మన అందరూ పెద్దల సహకారం. ఇంకొక విషయం ఏమంటే ఒక పర్సెంట్తోనో ఒక సెక్రటరీతోనో ఒక క్యాషియర్తో ఒక వైస్ ప్రెసిడెంట్తో కాదు, మన అందరూ కలుపుకొని పోయి మన గౌరవ అధ్యక్షులతో ఇంకా సలహాదారులతో మాజీ ప్రెసిడెంట్లతో మాజీ సెక్రటరీలతో మాట్లాడి అందరితో కలిసికట్టుగా ఏ పని అయినా మనం సాధిస్తామని, ఈ ఏదైనా ప్రభుత్వం పరంగా కానీ ఏదైనా సమస్యకు పరిష్కారం అయ్యేటట్లయితే దానికి పరిష్కారం చేస్తామని హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి సన్నకారునికి, ప్రతి సన్నకార కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. జై హింద్.
నమస్కారములు. అలాగే ఇప్పుడు మన ప్రెసిడెంట్ అన్న కొత్తగా ఎన్నుకున్న ఇలియాస్ అన్న, సో వాళ్ళను బెంగాలీ వాళ్ళని గురించి మాట్లాడారు. అది సంఘంలో ప్రతి ఒక్కటి అందరికీ కార్యవర్గ సభ్యులతో అందరితో చర్చించి, మన అలాగే సంఘంలో పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలిపించి చర్చించి దాని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకునే దానికి పూర్తి సహకారం అందిస్తాము. అందరికీ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం, సలాం అలైకుం. నాకు ఈ పదవి ఇచ్చిన గౌరవ పెద్దలకు, మన స్వర్ణకార సోదరులందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలుపుకుంటూ.